వాళ్ళకి నా ముద్ర చెల్లాలా.
చెల్లెలా,
అన్నయ్య
ఓలకుడ రాజ్యమునని పాలుగుడకిచ్చి నిన్ను మర్చి ఉన్నారు గాని మరవలేదు. ప్రతి ఇంటి నుంచి పసుపు కుంకుమలతో ఆడబిడ్డలకు నడుపుతుంటే అది భరింపజాలక ఈనాడే కదా నా చెల్లెల్ని ఎప్పుడు చూడాలని.
కాదు మర్చిపోయి ఆ తబలా జాగ్రత్తగా పెట్టుకోండి అట్లా నాది ఉండి ఉండి అవి ఫోన్ రాకుండా మళ్ళీ లేకుండా లేదు ఇంకా రామని ఇది వస్తుంది, జాలరెత్తుకు వస్తుంది.
అమ్మ చెల్లెలా, ఏమాత్రమైన చూడి ఈనాడు నీకు పైన పుట్టేళ్ళు నడపాలని రాజ్యములో వలు కూడా రాజ్యములో ప్రతిరోజు కలలో మొదలను కనపడుతుంటే ఎప్పుడా నా చెల్లెలు చూడాలని సమయం వచ్చినది.
మున్నూరు జాలరెత్తుకు వస్తుంది.
ఈ రోజు వచ్చిందమ్మా.
అన్నయ్య ఎప్పుడు నీకు కలలో కనిపిస్తానని అడుగుతున్నావే?
అవును,
మరి ఆరు మంది కొడుకులకి వివాహం చేసినప్పుడు అప్పుడు గుర్తుకు రాలేదన్నయ్య చెల్లెలు.
ఆహా,
ఆయనకైనా వస్తుంది మెచ్చి చేసుకోండి.
ఈనాడు విడిపోయాము, ఆ మతములతో దూరమయ్యాము గాని మనుషులు మరవలేదు. అందుకే ఈనాడు ఎలాగైనా నిన్ను నా ఇంటికి తీసుకువెళ్ళాలని కోటి ఆశలతో వచ్చి తిని నువ్వు కాదనకుండా కన్నీరు పెట్టకుండా అన్నను గౌరవించిన అదే చాలమ్మా నీ బాధ.
అవునా? అవునన్నయ్యా. మరి ఎలా గౌరవించమంటున్నావు అన్నయ్య?
ఆహా,
ఇరవై ఏళ్ళు తెగిపోయిన బంధస్థము మరి లేక లేక కదిరి దేవుని ఒక వరపుత్రి నా గర్భమునందు జన్మించింది.
ఏ సమయం మీ అన్న భయం
మరి నా గర్భమునందు ఒక ఆడవాళ్ళ సంతానం కలిగిందని ఈనాడు నా చెల్లెలు ఉందని నా ఇంటికి వచ్చావే. మరి ఇన్ని ఏళ్ళు మించి చెల్లెలు గుర్తుకు లేదన్నయ్యా. ఇన్నేళ్ళు మించి చెల్లెలు గుర్తుకు రంది. మరి ఇప్పుడు ఎలా నేను గుర్తుకొచ్చానన్నయ్యా?
కొండ కాలు కాసి సంపాదించింది.
నువ్వు బాధపడకమ్మా. ఎలాగైనా నీకు పైన పుట్టిన నడపదను కన్నీటితో నన్ను గౌరవించరాదు. ఆడబతికే ఆడబతుకలాగా వదిలి వెళ్ళాను గాని మరచలేదు.
అవునా
ఆట బ్రతికే పాడు బ్రతుకని ఎడుసవెందుకు చెల్లమ్మాను, ఎడుసవెందుకు నాయమ్మ, అండగా నేనున్నాగా చెల్లలా చెల్లలా చెల్లలా, ఆడ బ్రతకే పాడు బ్రతకని ఎడుసవెందుకు చెల్లమ్మాను, ఎడుసవెందుకు రాజమ్మాని అండగా నేను నానమ్మా.
అన్నయ్య?
ఎల్ల కాలము చీకటుండదు అమావాస్యకే చెల్లలా, తండ్రి ప్రేమను నోచలేని కల్లడెందుకే చెల్లలా.
అవునన్నయ్య,
విష్ణువీశ్వర బ్రహ్మదేవుల, విష్ణువీశ్వర బ్రహ్మదేవుల ఇలకరాపిస్తానమ్మా, మన నాన్నలో పిస్తానమ్మా. చెల్లలా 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 చెల్లలా, ఆట బ్రతకే పాటు బ్రతకని ఎడుసవెందుకు చెల్లమ్మాను, ఎడుసవెందుకు రాయమ్మాని అండగా నేనున్నానమ్మా. చెల్లలాంటే చెదిరిపోయే పెళ్లి పందిరే గీతనౌట, అప్పగింతలు కలిగేదాకా కడలి రప్పలో దాచుకుంటాను.
అవునన్నయ్య,
పుట్టలేంటి తులసివమ్మ, పుట్టలేంటి తులసివమ్మ, కలత తందుకు చెల్లమ్మానే కల నిజం చేస్తానమ్మ. చెల్లలా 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 చెల్లలా, ఆట బ్రతకే పాటు బ్రతకనే ఎడుసవెందుకు చెల్లమ్మాను, ఎడుసవెందుకు నాయమ్మానే అండగానే లాడమ్మా.
అన్నయ్య,
ఎలాగైనా ఈ రోజు నేను లేకపోయిన పుట్టెలు నడపడానికి పూలు పళ్ళుతో సీరలు రేఖలతో సువర్ణముతో ఇరవై ఐదు సంవత్సరాలు నడపని పుట్టింటి సామాగ్రిని ఈనాడు సరివారు అవమానం లేకుండా అవి గైకొనదించారు. కాదనకుండా లేకపోయిన పుట్టెలు నడపాలంటే మన ఇరువురి మధ్య కొత్త సాంప్రదాయం కావాలి. ఆ సాంప్రదాయం ఏమి తెలుసా?
అదేమిటి అన్నయ్య?
ఆహా, అమ్మ జనవే నా ముద్దు చెల్లాల చెల్లెల కొండమ్మ, అమ్మ దేవే కొండమ్మ, అమ్మ జనవే.